జార్ఖండ్ నుండి ఒడిశా మీదుగా కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో కోస్తాంధ్రలో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుంచి అల్లూరిసీతారామరాజు, అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, గుంటూరు జిల్లాలతో పాటు పలు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. రైతులు వ్యవసాయ పనుల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, వర్షం పడుతున్న సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక ఈ ఆకస్మిక వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి, ఇప్పుడు ఏపీలో రెండు మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. అసలు ఈ ఆకస్మిక వర్షాలు ఏంటి? అందులోనూ ఏపీలో ఇప్పుడు ఎన్నికల టైం అయితే రైతుల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పారు. మరోవైపు పదో తరగతి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి, ప్రజల్ని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. అలాగే వైపు ఎన్నికల ప్రచారంలో ఆయా పార్టీలు తమ తమ షెడ్యూల్స్ని ప్లాన్ చేసుకుంటూ ఉన్నాయి. ఓవరాల్గా ఏపీలో ఇప్పుడు వర్షాలు ఈ రెండు మూడు రోజులు పడితే అక్కడి పరిస్థితి ఏంటి, స్టూడెంట్స్కి కానీ పొలిటీషియన్స్కి కానీ ముఖ్యంగా రైతులకి?
ఎస్ సంతోషిని, ఏదైతే ప్రస్తుతం అయితే మాత్రం ఆ మిర్చి పంట పూర్తి స్థాయిలో కూడా చేతికి వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఈ ఒక్కసారిగా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి ప్రభావంతో కూడా రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందంటూ ఇప్పటికే వాతావరణ శాఖ అయితే మాత్రం సూచనలు చేస్తా ఉంది. ఇప్పటికే ఒక పక్క రాష్ట్రంలో పదవ తరగతి పరీక్షలతో పాటు సార్వత్రిక ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఇప్పటికే జరుగుతూ ఉన్నాయి. మరోపక్క రైతాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో తాము పండించినటువంటి పంటలు ఇంటికి తెచ్చుకొని అమ్ముకునే విధంగా కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేసుకున్నటువంటి నేపథ్యంలో కూడా ఒక్కసారిగా వాతావరణ శాఖ హెచ్చరికలతో కూడా ప్రజలంతా కూడా కొంత భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా ప్రస్తుతం కనిపిస్తా ఉంది. ఏదైతే ఆ రేపు రేపటి నుంచి కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు, కృష్ణా, గుంటూరుతో పాటు ప్రకాశం, బాపట్ల జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే మాత్రం సూచిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే శ్రీకాకుళం, విజయ విజయనగరం, పార్వతీపురం, మాన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటు నెల్లూరు, తిరుపతి జిల్లాలో కూడా పిడుగులతో కూడినటువంటి వర్షం కూడా కురిసేటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఆ తెలుగు రాష్ట్రాల్లోని తెలంగాణలో మాత్రం ఇప్పటికే వర్షాలు ప్రారంభమైపోయాయి. ఒక పక్క పంటలు కూడా పూర్తిగా నీట మునుగుతున్నటువంటి దృశ్యాలు కూడా ప్రస్తుతం మనకి ఎక్కడికక్కడ కూడా కనిపిస్తా ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ లో కూడా రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఇప్పటికే అధికారులు సమాయత్తం అవుతా ఉన్నారు. ఒక పక్క ఆ పదో తరగతి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి, మరో పక్క సార్వత్రిక ఎన్నికలు సిద్ధమవుతా ఉన్నారు. అదేవిధంగా రైతాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో పంటలన్నీ కోసుకుంటున్న నేపథ్యంలో ఈ యొక్క అకాల వర్షం ఏ విధంగా నష్టం చేకూర్చిద్దా అనేటువంటి దానిపై కూడా ఇప్పటికే సర్వ సిద్ధమవుతున్నటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఇది చూసుకున్నట్టయితే ఆ కృష్ణా జిల్లా, గుంటూరు గుంటూరు జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ సూచనలు సలహాలు చేస్తా ఉంది. మరి అందులో భాగంగానే ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా పూర్తి స్థాయి ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆ మరోపక్క ఏదైతే పంటలకు సంబంధించినటువంటి పంటలు నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ రోజు ఈ రోజు సాయంత్రంలోపే పూర్తి స్థాయి పంటలు కూడా ఆ చేతికి వచ్చేటువంటి పంటలు మొత్తాన్ని కూడా వాటికి సంబంధించినటువంటి వాటిని పంపి పంపించి ఇంటికి పంపించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి వాతావరణ శాఖ చెప్తా ఉంది. ఏదేమైనా కూడా ఆ తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క అకాల వర్షాలు ఏ విధమైన ఏ విధంగా దారితీస్తాయని కూడా కొంత సమయం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ అధికార యంత్రాంగం పటిష్టమైనటువంటి చర్యలు తీసుకునేందుకు కూడా సంసిద్ధమవుతా ఉంది.
Okay
రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ యొక్క అకాల వర్షాలకు సంబంధించినటువంటి అంశంపై జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా వాతావరణ శాఖ అయితే మాత్రం సూచిస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
okay
సంతోష్.
right Pavan, thank you.